అత్యధిక ధనవంతులు ఉన్న top 10 దేశాలివే. భారత్ ఎన్నో ప్లేస్ అంటే? ప్రపంచవ్యాప్తంగా సంపద ఎలా విస్తరిస్తుందో, ఏ దేశాలు ఆర్థికంగా ముందంజలో ఉన్నాయో తెలియజేస్తూ Knight Frank Wealth Report 2024 విడుదలైంది. ఈ నివేదిక ప్రకారం భారతదేశం 11వ స్థానంలో నిలిచింది. ఈ జాబితా ప్రపంచంలో ఉన్న అత్యంత ధనవంతులు, అంటే కనీసం 30 మిలియన్ డాలర్ల పైగా ఆస్తులు కలిగిన వ్యక్తుల సంఖ్య ఆధారంగా రూపొందించబడింది. Knight Frank Wealth Report 2024 ప్రకారం 2028 నాటికి ప్రపంచ వ్యాప్తంగా సూపర్ రిచ్ వ్యక్తుల సంఖ్య 28% పెరగవచ్చు. ఆసియా పసిఫిక్ ప్రాంతం కొత్త బిలియనీర్ల కేంద్రంగా మారనుంది. గ్లోబల్ సంపదలో 25% వరకు ఆసియా దేశాల వాటా పెరగవచ్చని అంచనా వేస్తున్నారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఎప్పటిలాగే అమెరికా అగ్రగామిగా కొనసాగుతోంది. అమెరికాలో మొత్తం 2,25,077 మంది వ్యక్తులు 30 మిలియన్ డాలర్లకు పైగా ఆస్తులు కలిగి ఉన్నారని నివేదిక తెలిపింది. ప్రపంచంలోని టాప్ 10 బిలియనీర్లలో 9 మంది అమెరికన్లే. ఇది ఆ దేశంలో ఉన్న వ్యాపార, టెక్ రంగాల శక్తిని సూచిస్తోంది. సిలికాన్ వ్యాలీ నుంచి వాల్ స్ట్రీట్ వరకు ఉన్న ఆర్థిక వ్యవస్థ, పెట్టుబడుల వ్యవస్థ అమెరికాకు ఈ ఆధిపత్యాన్ని నిలబెట్టింది. చైనా ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్నప్పటికీ సంపద కేంద్రీకరణలో కూడా రెండో స్థానాన్ని దక్కించుకుంది. చైనాలో 98,551 మంది అత్యంత సంపన్నులున్నారు. బీజింగ్, షాంఘై, షెంజన్ వంటి నగరాలు గ్లోబల్ బిజినెస్ హబ్లుగా మారడం దీనికి ప్రధాన కారణం. technology, manufacturing, రియల్ ఎస్టేట్ రంగాలు ఈ పెరుగుదలకి బలంగా ఉన్నాయి. యూరోప్లో అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఉన్న జర్మనీ ఈ జాబితాలో మూడో స్థానంలో నిలిచింది. జర్మనీలో 29,021 మంది వ్యక్తులు 30 మిలియన్ డాలర్లకు పైగా సంపద కలిగి ఉన్నారు. ఆటోమొబైల్, ఇంజనీరింగ్, technology రంగాలు ఈ దేశాన్ని సంపన్న దేశాల జాబితాలో ముందుకు తీసుకొచ్చాయి. భారతదేశం ప్రస్తుతం ప్రపంచంలో అత్యంత వేగంగా వృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థలలో ఒకటి. భారతదేశంలో 13,263 మంది వ్యక్తులు 30 మిలియన్ డాలర్లకు పైగా ఆస్తులు కలిగి ఉన్నారని నివేదిక పేర్కొంది. ఈ సంఖ్య గత దశాబ్దంతో పోలిస్తే గణనీయంగా పెరిగింది. నైట్ ఫ్రాంక్ అంచనా ప్రకారం 2030 నాటికి భారతదేశంలో అత్యంత సంపన్నుల సంఖ్య 60% పెరగవచ్చని తెలిపింది.